పుదీనా పచ్చడికి కావలసిన పదార్థములు: ఒక కప్పు పుదీనా, కొబ్బరి కొద్దిగా నాలుగు ముక్కలు, పచ్చిమిరపకాయలు ఆరు, చింతపండు మూడు పిక్కలు, కొద్దిగా జీలకర్ర, సరిపడంత ఉప్పు. ఇప్పుడు పొయ్యి ఆన్ చేసుకుని బాండీలో కొద్దిగా నూనె వేసుకుని ఒక కప్పు కొబ్బరి కట్ చేసుకుని బాగా వేపుకోవాలి. ఇలా ఎర్రగా కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత తీసేసుకోవాలి కప్పులో. కొద్దిగా ఇలాగ ఎర్రగా అవ్వాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఏగిపోయినాయి. జీలకర్ర వేసి ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తరువాత పుదీనా బాగా కడిగి కడిగిన పుదీనాను వేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని కొబ్బరి వేసేయాలి, పచ్చిమిరపకాయలు వేసి వేపుకున్న పచ్చిమిరపకాయలు, ఉప్పు సరిపడంత, చింతపండు మూడు పిక్కలు. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కచ్చా పక్కగా కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పుదీనా ఇలా వేసేయాలి. పుదీనా ఆకులను వేసేయాలి. పుదీనా వేసిన తర్వాత మళ్ళా గ్రైండ్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు పుదీనా పచ్చడి రెడీ అయిపోయినది. ఇది అన్నంలో కానీ కిచిడిలో కానీ కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.